Welcome to M K R news. బుధవారం కృపా ఫౌండేషన్ చైర్మన్ శశిరేఖ మేజర్ కృష్ణయ్యలు ఏర్పాటు చేసిన కృపా ఫౌండేషన్ లోగోను ఆవిష్కరించి వృద్ధులకు దుప్పట్ల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా దేవరకొండ ఎమ్మెల్యే నేనావత్ బాలు నాయక్ మాట్లాడుతూ స్వచ్ఛంద సంస్థల యొక్క సేవలు వెలకట్టలేనివని, అలాగే దేశ సేవలో ఎనలేని సేవలందించిన మేజర్ అంబటి కృష్ణయ్యను అభినందించారు. అలాగే కృపా ఫౌండేషన్ ఏర్పాటు చేసి దాని నిర్వహణకు కృష్ణయ్య తన భార్యని చైర్మన్గా చేసి ఇంత పెద్ద కార్యక్రమాన్ని నిర్వహించడం నిజంగా అభినందనీయమని ఎమ్మెల్యే అన్నారు.
పెంటమ్మ, చెన్నమ్మ, జ్యోతి, రాధమ్మ, బత్తుల పద్మ.
కృపా ఫౌండేషన్ ఓపెనింగ్. హే, సైడ్ జరుగు. Good morning.
దేవుని మహిమ కలుగును గాక. ఎమ్మెల్యే గారు మన మధ్యలోకి వచ్చారు. అందరు చప్పట్లు కొడుతూ ఆయన ఆహ్వానిస్తాం.
శశిరేఖ గారు, కృపా ఫౌండేషన్ చైర్మన్, మాజీ ఆర్మీ కృష్ణ.
అన్నా అన్నా జరుగు, దగ్గర దగ్గర.
వేదిక వేదికను అలంకరించిన మన దేవరకొండ ఎమ్మెల్యే బాలు నాయక్ గారికి మరియు పట్టణ కౌన్సిలర్లకు, ఇక్కడ వచ్చిన పెద్దలకు, నా బంధుమిత్రులందరికీ నమస్కారం. మనకు స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలైనా మనము ట్రాఫిక్ల దగ్గర, చర్చిల దగ్గర, మసీదుల దగ్గర, గుళ్ళ దగ్గర అడుక్కునే వాళ్ళని చాలా మందిని చూస్తూ ఉంటాము. ఇంకా చాలా మంది గరీబోళ్ళు ఉన్నారు ఇక్కడ. కానీ వాళ్ళని చూసినప్పుడు మనసు చలించిపోతుంది. వాళ్ళందరికీ ఎంతో కొంత సాయం చేయాలనే ఉద్దేశంతో ఈ కృపా ఫౌండేషన్ స్థాపించడం జరిగింది. ఈ కృపా ఫౌండేషన్ స్థాపించడం మాత్రమే కాదు, ఓపెన్ చేయడమే కాదు, కొంతకాలంగా ఈ సంస్థ ద్వారా చాలా కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు మహిళలకు, వృద్ధులకు, పిల్లలకు, అనాథలకు సేవ చేయాలని మంచి దృఢ సంకల్పంతో ఈ సంస్థ స్థాపించడం జరిగింది. నా నాకు సహకరించిన నా భర్త అంబటి కృష్ణయ్య గారు ఇరవై ఐదు సంవత్సరాలు భారత్ పాకిస్తాన్ బార్డర్లో సేవ చేయడం జరిగింది. అంతేకాదు, కార్గిల్ వార్లో కూడా పార్టిసిపేట్ చేసిందని చెప్పడానికి నేను గర్విస్తున్నా. మేము దేశ సేవ చేయడం అయిపోయిన తర్వాత మేము స్థిరపడ్డాము. కానీ ఈ ఫౌండేషన్ స్థాపించి నేను లోకల్గా ఉన్న ఈ ఏరియాలోనే బీదలకు సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈ సంస్థను ఇక్కడ మొదలుపెట్టాను. ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ మీ అందరూ ఇందులో భాగస్వామి కావాలని కోరుతున్నాము. ఈ సంస్థ ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపట్టాలి, చేపడుతూనే ఉంటాము. ఆ దేవుని కృపా ఫౌండేషన్కి దేవుని కృపతో పాటు మీ అందరి సహకారం కూడా నాకు కావాలి. ఈ సంస్థ ద్వారా చాలా మంది దేవరకొండ పట్టణంలో చేస్తానని నేను ఆశిస్తున్నాను.
పెద్దలు గౌరవనీయులు మన శాసనసభ్యులు రవీంద్ర కుమార్ గారు, సారీ బాలునాయక్ గారు బాలునాయక్ గారు, అదేవిధంగా మండల పరిషత్ అధ్యక్షులు మిత్రులు జాన్ యాదవ్ గారు, అదేవిధంగా దేవ చింతపల్లి ఎంపీపీ గారు, డాక్టర్ వేందర్ రెడ్డి గారు, శిలాల్ గారు, చాలా మంది పెద్దలు. మరి ఈనాడు పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. మరి ఎవరు కూడా ఒక ఫౌండేషన్ పెట్టి ఫౌండేషన్ ద్వారా వాళ్ళు సమకూర్చుకొని వాళ్ళ సొంత డబ్బులు కానీ వాళ్ళు బయటికి వెళ్ళి తెప్పించుకొని అయినా కూడా మరి ఎందుకంటే ఒకే వ్యక్తి ఇండివిజువల్గా ఓ పది మందికో ఐదు మందికో ఇవ్వగలుగుతాడు. ఏదైనా లయన్స్ క్లబ్ కానీ, ఏ క్లబ్, వాసవి క్లబ్ కానీ, రోటరీ క్లబ్ కానీ, ఏదైనా ఒక సంస్థ ద్వారా ఒక పది కృపా ఫౌండేషన్ వారికి మరి దేవరకొండ ప్రాంతంలో మరి ఇటువంటి అవకాశం కల్పించి పేదలకు సాయం చేయాలి, పేదలు ఉన్న వాళ్ళకి, పేదరికంలో ఉన్న వాళ్ళకి ఆదుకోవాలన్న ఆలోచనతో వాళ్ళు ఈ కోరి కార్యక్రమాన్ని నిర్వర్తించేందుకు కృపా ఫౌండేషన్ తప్పకుండా.
కార్యక్రమాన్ని చేస్తాను. మీకేమన్నా సమస్య వచ్చినప్పుడు, ఏమన్నా కష్టం వచ్చినా లేకపోతే ఏమైనా సమస్య వచ్చినప్పుడు నేరుగా వచ్చి తప్పకుండా నన్ను కలవచ్చు. ఎందుకంటే నాకు డోర్లు వేసి కొన్ని గంట పోయినాక నువ్వు కలవలేదు కలవకుండా అనేటువంటి మీ గతంలో నాతో ఎట్లా ఉన్నా మీ అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా అట్లే ఉన్నా, ఏం మారలేదు. మీకు ఏదైనా సమస్య ఉంటే నేరుగా నాకు వచ్చి కలిసి ఈ సమస్య ఉందన్న అంటే నేను చేయ నేను చేయగలిగింది మీకోసం ఏదైనా చేయడానికి సిద్ధంగా ఉందని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాను. ముఖ్యంగా చాలా సంతోషం, ఒక దేశం కోసం పోరాడినటువంటి వ్యక్తి మరి నిజంగా చాలామంది డబ్బున్న వాళ్ళు ఉన్నాం, వాళ్ళు దేశం కోసమే త్యాగం చేసి ఇలా భారత్ పాకిస్తాన్ బార్డర్లో పనిచేసినటువంటి మేజర్ కృష్ణయ్య గారు మరి ఒక ఫౌండేషన్ని, మరి కృపా ఫౌండేషన్ స్థాపించి దేశం కోసమే కాదు నాకున్నటువంటి భక్తిని ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు వారి సతీమణితో కలిసి మరి ఇక్కడ ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు శశిరేఖ గారు శశిరేఖ గారితో కలిసి ఒక ఫౌండేషన్ స్థాపించి పేదవాడికి కనీసం వాళ్ళ వంతు సాయం చేయాలి. వాళ్ళు వచ్చి వాళ్ళకి వచ్చి బయట నుంచి వేరే వేరే బహుశా ఇప్పుడు పెన్షన్ వస్తుందేమో నాకు తెలిసి, పెన్షన్ జీతం వస్తుందన్నా, పెన్షనే వస్తుంది. మరి ఆ పెన్షన్ తోటి కూడా వాళ్ళు తృప్తిగా వాళ్ళు కనీసం మరి ఆ భక్తి ఆ అభిమానం అనేది వాళ్ళ నరనరాలు ఉన్నట్టు. ఎందుకంటే పాకిస్తాన్ బార్డర్లో కార్గిల్ యుద్ధంలో పాల్గొన్నట్టు వాళ్ళకు కష్టాల విలువ తెలుసు కృష్ణయ్య గారి కాబట్టి వారి సతీమణి ద్వారా ఒక కృపా ఫౌండేషన్ పెట్టేసి మరి ఒక మంచి కార్యక్రమాన్ని మన కాలనీలో మీ వార్డులో మరి ఒక కార్యక్రమం చేపట్టాలి. ఇక్కడే ఉన్నాను నేను, ఇక్కడే పెరిగిన అంటుంది కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళందరితో కొంత ఆమె ఉన్నంతలో కొంత కష్టాన్ని మీతో పంచుకోవాలి, ఆమె వాళ్ళ వంతు సహకరించి సాయం చేయాలని ఆలోచన వచ్చినందుకు వారికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మీ అందరి తరఫున కూడా. ఎందుకంటే ఈ ఫౌండేషన్ ఒక స్థాపన కాదు, ఇంతకుముందు చైర్మన్ గారు చెప్పినట్టు ఒక వ్యక్తి ఒకరికి మాత్రమే సాయం చేయగలుగుతాం, పది మందికి సాయం చేయగలుగుతాం. కానీ ఈ సంస్థ ఒక ఫౌండేషన్ ఏర్పాటు చేస్తే ఈ ఫౌండేషన్ ద్వారా మేము పేదవాళ్లకు పది మందికి బట్టలు పంపిణీ చేయగలుగుతామని ఇంకా నలుగురు దాతలు మీకు సహకరించేటువంటి అవకాశం ఉంటుంది. ఈ ఫౌండేషన్ ద్వారా ఇంకా పది మందికి మీరు ఇంకా మేలు చేసేటువంటి అవకాశం ఉంటుంది. వారి నిజంగా ఇప్పుడు ఏదో ఆశించో రాజకీయాల దాకా ఆశించో లేకపోతే ఇంకేదో ఆశించో వచ్చేటోళ్ళు చాలా మంది ఉంటారు. దాతలు వాళ్ళు ఎన్నికల ముందర చేస్తారు, చాలా మంది వచ్చారు పోయారు, ఇప్పుడు ఎవరు దొరకలేదు. కానీ మళ్ళీ ఎన్నికల ముందు చూద్దాం, నాలుగేళ్ళ తర్వాత చూద్దాం, ఆ దాతలు వస్తారు అప్పుడప్పుడు. కానీ వాళ్ళు చిత్తశుద్ధితోటి పేదవాళ్లకు పని చేయాలి లేదా వాళ్ళ వంతు సాయం చేయాలని కృష్ణయ్య గారు శశిరేఖ గారి కృపా ఫౌండేషన్ స్థాపించి పేదవాళ్ళకు మేలు చేయాలన్న ఆలోచన రావడం గొప్ప విషయం. అందుకు వారు మనస్ఫూర్తిగా అభినందిస్తూ నా వంతుగా మీకు ఎప్పుడు ఏ సహాయ సహకారాలు కావాలన్నా తప్పకుండా అందిస్తాను మీ ఫౌండేషన్కి. అదేవిధంగా మీ ఫౌండేషన్ ద్వారా భవిష్యత్తులో ఇంకేమైనా కార్యక్రమం చేపట్టినా మా కాలనీ వాసులకు, మా మహిళా సోదరిమణులకు వాళ్ళకి చాలా మందికి రకరకాలైన పని నైపుణ్యాలు ఉన్నాయి. అంటే కొంతమంది టైలరింగ్ చేయగలుగుతారు, ఇంకా కొంతమంది మా అక్కలు చాలా మంది ఫిషరీస్ డిపార్ట్మెంట్లో ఉన్నారు వీళ్ళంతా, మా కొండ తర్వాత వీళ్ళంతా మా ఇస్తారు భాయ్ వీళ్ళంతా ఇంకొంత చాలా మంది ఆ దానికి సంబంధించిన వాళ్ళు కూడా ఉన్నారు. మీకు ఆ రకమైనటువంటి ఏదైనా సమస్య ఉన్నా నా డిపార్ట్మెంట్ నుంచి అయినా, లేదు మీ ఫౌండేషన్ కావాల్సినటువంటి ఏ రకమైన సహాయ సహకారాన్ని ప్రభుత్వాన్ని అందించగలిగేటువంటి అవసరం ఉన్నప్పుడు తప్పకుండా మీ మెరిట్ని తప్పకుండా నేను సహకరిస్తాను. మీ ఫౌండేషన్ ద్వారా చాలామంది ఇంకా కూడా మీకు అన్ని రకాల సహాయ సహకారాలు అందించే అవకాశం ఉంది. కాబట్టి ఈ కాలనీ సముదాయాన్ని విస్తృతంగా సేవ చేసే అవకాశం భాగ్యం దేవుడు అందరికీ కూడా మీకు మంచి మనసు ఇచ్చినందుకు మీకు మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ, మరి చాలా రోజుల తర్వాత మిమ్మల్ని అందరూ కూడా కలుసుకునే అవకాశం కల్పించిన మా అక్కా చెల్లెళ్ళకి అన్నదమ్ములందరికీ కూడా పేరు పేరున మరొక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంలో నాతో పాటుగా పాల్గొంటున్నటువంటి మున్సిపల్ చైర్మన్ పెద్దలు ఆలంపల్లి నరసింహ గారికి, ఎంపీపీ జానీ యాదవ్ గారికి, అదేవిధంగా దేవేంద్ర నాయక్ గారికి, మా చింతపల్లి ఎంపీపీ భవానీ పవన్ కుమార్ గారికి, కౌన్సిలర్ శ్రీనివాస్ యాదవ్ గారికి, టౌన్ ప్రెసిడెంట్ యూనుస్ గారికి, పాస్టర్ ఆదాం గారికి, అదేవిధంగా సిరాజ్ ఖాన్ గారికి, డాక్టర్ వేణుధర్ రెడ్డి గారికి, కౌన్సిలర్ అన్న మురళీణ గారికి, అదేవిధంగా కౌన్సిలర్ సైదులు గారికి, అదేవిధంగా మాజీ వార్డు సభ్యులు అప్పుడు ఉండే కౌన్సిలర్ ఉండే ఉన్నప్పుడు వార్డు సభ్యులే మీ ఇక్కడ ప్రాంతవాసి కాంగ్రెస్ పార్టీ నాయకులు శ్రీనివాస్ గారికి, పెద్దలు గెలవన్న గారికి, మిగతా అందరికీ పేరు పేరున మీ అందరికీ హృదయపూర్వకమైనటువంటి వేదిక పెద్దలకి నమస్కారం. ముఖ్యంగా మా మురారికి ప్రత్యేకంగా, ఎందుకంటే వాడు చూస్తలేను, మా మురారికి మిగతా అందరికీ పేరు పేరున మీ అందరికీ నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇప్పటికీ ఈ కార్యక్రమంలో మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి ప్రత్యేకంగా మా కృష్ణయ్య గారికి, శశిరేఖ గారికి మనస్ఫూర్తిగా అభినందనలు, ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.